Telugu Desam పార్టీని స్థాపించి పేదల బంధువుగా ప్రజల మదిలో చిరస్థాయిగా నందమూరి తారక రామారావు నిలిచిపోయారని ఏలూరు 24వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కడియాల విజయలక్ష్మి అన్నారు. శ్రీరామ్ నగర్లోని 6వ రోడ్డు వద్ద ఉన్న తెలుగుదేశం పార్టీ స్తూపం వద్ద నందమూరి తారక రామారావు విగ్రహానికి యలమంచిలి హరిశ్చంద్ర ప్రసాద్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి 43 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కడియాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ 1983వ సంవత్సరంలో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల ప్రజలకు భరోసాగా ఉన్నారని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అంటూ వారి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేశారని అన్నారు. శ్రీరామ్ నగర్ నుంచి మురళి, కట్టా సుబ్బారావు తోట నుంచి శ్రీధర్, శేషగిరి, నానాజీ, దుర్గాప్రసాద్, కావూరి జిన్నా, కడిమి రమేష్, మాణిక్యాలరావు, రాము, గణేష్, క్లస్టర్ ఇన్ఛార్జ్ గూడవల్లి వాసు, రెడ్డి రామకృష్ణ, రంజిత్, సురేష్, కనకమేడల తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారితో మీ అనుబంధాన్ని పంచుకోమన్నారు. అవును. ఏ బుడ్డి రారా, జెండా పట్టుకుందా. దండం పెట్టు, అటు నుంచో నుంచో, దండం పెట్టు, దండం పెట్టు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటన్న నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటన్న నాయకత్వం.
దగ్గర నుంచి మీరు కూడా. Okay sir, okay.
ఈ రోజున 43 సంవత్సరాల క్రితం మన నందమూరి తారక రామారావు గారు ప్రపంచంలోనే తెలుగువారి గుర్తింపు తీసుకురావడానికి ఆయన ముఖ్య ఉద్దేశంతో మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అని స్థాపించడం జరిగింది. అది ప్రభంజనం వల్లే స్థాపించిన అనతి కాలంలోనే రాష్ట్రంలో అద్భుతంగా ప్రజల్లోంచి స్పందన వచ్చి ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, ఇది మన సొంత పార్టీ అని ప్రతి ఒక్కరు భావించి అత్యధిక సీట్లు సాధించి మన నందమూరి తారక రామారావు గారు ఆ రోజున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఈ పార్టీని స్థాపించడంలో ఆయన చేసిన కృషికి ఈ రోజున ఎంతో మంది బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన నందమూరి తారక రామారావు గారు ఆయన ఏదైతే ఆశయాల సాధన కోసం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారో, ఈ రాష్ట్రాన్ని దశని దిశని మారుస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఏకైక పార్టీ, ఒకే ఒక్క పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ దినోత్సవం సందర్భంగా ప్రతి నాయకులకు కార్యకర్తలకు కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగువారి గర్వం, తెలుగు తేజం, విశ్వవిఖ్యాత నటరత్న పద్మశ్రీ ఎన్టీ రామారావు గారి స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ 43 వసంతాలు జరుపుకుని మరి ఇవాళ దిగ్విజయంగా ఆనాడు రామారావు గారి హయాంలో ప్రారంభమై దేదీప్యమానంగా అనేక రికార్డులను నెలకొల్పి తదనంతరము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగువారి యొక్క ఖ్యాతిని విస్తరింపజేసేలాగా ప్రపంచ నలుమూలలా ఆయన ఆనాడు రామారావు గారు స్థాపించిన పార్టీ జగద్విఖ్యాతమై విశ్వవిఖ్యాతమై మరి తెలుగువారి గర్వంగా ఈ పార్టీ నిలిచినందుకు ఆనాడు వ్యవస్థాపక కాలం నుంచి కూడా నేను ఆయన అభిమానిగా ఆ పార్టీతో ప్రయాణం చేస్తూ ఇవాళ 43 సంవత్సరాల్లో ఆయన అభిమానిగా ఈ పార్టీలో పునరంకితమై సేవలు అందిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది.
43 సంవత్సరాల క్రితం బడుగు బలహీన వర్గాల యొక్క జీవిత గమనాన్ని మార్చడం కోసం ఒక ఆశావాహులుగా మరి ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఇది ఆ రోజున ఏదైతే వెనకబడినటువంటి బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారో వారికి సంక్షేమ పథకాలను అందించడంతో పాటు సుపరిపాలన అందించాలనేటువంటి సదుద్దేశంతో మరి పార్టీని స్థాపించడం, అలాగే ఆయన ఎన్నుకున్నటువంటి ఆ పసుపు రంగును కానివ్వండి, అందులో రైతుని సూచించేటువంటి నాగలి, ఇవన్నీ కూడా మరి ఆ రోజున చాలా ఒక ప్రభంజనం లాగా జరగటం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఏనాడైతే స్థాపించారో పార్టీ స్థాపించినటువంటి ఆ ముహూర్త బలం వల్ల ఈ రోజున మరి కొన్ని లక్షల వేల కోట్ల మంది మరి ఈ రోజున నాయకులుగా, కార్యకర్తలుగా మరి పార్టీ కోసం పనిచేసేటువంటి అవసరమైతే ప్రాణాలను కూడా పెట్టేటువంటి పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి. మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారి తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా మరి ఆ పార్టీకి ఒక రథసారథి ముందుకు తీసుకువెళ్ళటం కాకుండా అభివృద్ధి, సంక్షేమం అనేటువంటి రెండింటిని రెండు కళ్ళులాగా తీసుకువెళ్తూ ఆ రోజు ఆయన ఈ రోజుకి మరి పార్టీని ఈ విధంగా నిలబెట్టగలిగారంటే మరి కార్యకర్తల యొక్క బలము, కార్యకర్తల యొక్క అండగా అని తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క సంక్షేమం అభివృద్ధి కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో మరి చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.